శ్రీమాత్రే నమః. ఇంట్లో నీటి విషయంలో ఈ తప్పులు చేస్తున్నారా? చేతిలో రూపాయి నిలవదు, జాగ్రత్త. ఇంటిని vastu ప్రకారం నిర్మించుకోవాలని ప్రతి ఒక్కరూ భావిస్తారు. మరీ ముఖ్యంగా భారతీయులు వాస్తును గాఢంగా విశ్వసిస్తారు. అందుకే ఇంటి పునాది నుంచి మొదలు డ్రైనేజీ వ్యవస్థ వరకు ప్రతిదీ vastu ప్రకారమే ఉండేలా చూసుకుంటారు. అయితే కేవలం నిర్మాణం విషయంలోనే కాకుండా కొన్ని చిన్న చిన్న విషయాల్లోనూ వాస్తును పాటించాలని పండితులు చెప్తున్నారు. మరి దాని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, చిన్న చిన్న vastu లోపాల వల్ల భారీగా నష్టపోయే ప్రమాదం ఉంటుందని హెచ్చరిస్తున్నారు. ఇంట్లో నీటి విషయంలో కొన్ని తప్పులు చేయడం వల్ల ఆర్థికపరమైన, మానసిక పరమైన సమస్యలు ఎదుర్కోక తప్పదని చెప్తున్నారు. ఇంట్లో ట్యాపులు లీక్ అవుతున్నా చాలామంది పట్టించుకోరు. అయితే ఇలా లీక్ అవడం ఏమాత్రం మంచిది కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. చుక్కా చుక్కా నీరు కారడాన్ని పెద్ద vastu దోషంగా పరిగణిస్తున్నారు. ఇంట్లో ట్యాప్ల నుంచి నీరు లీక్ అవుతుంటే ఎంత సంపాదించినా చేతిలో రూపాయి నిలవదని చెప్తున్నారు. అందుకే లీక్ అయ్యే ట్యాప్లను వెంటనే మార్చుకోవాలని సూచిస్తున్నారు. ఇక ఇంట్లో బోరు అందుబాటులో లేని వాళ్ళు డ్రమ్ములు వంటి వాటిలో నీటిని స్టోర్ చేసుకొని పెడుతుంటారు. ఇలాంటి వాటిని ఉత్తర దిశలో ఉంచుకోవాలని నిపుణులు చెప్తున్నారు. అంతేకాకుండా కుబేరుడు అధిపతి అయిన ఈ దిశలో నీరు ఎట్టి పరిస్థితుల్లో లీక్ కాకుండా చూసుకోవాలి. ఇక ఎట్టి పరిస్థితుల్లో దక్షిణం లేదా పడమర దిశలో స్టోర్ చేసిన నీటిని ఉంచకూడదు. ఇలా ఉంటే ఇంట్లో కుటుంబ సభ్యులు మానసిక ఒత్తిడి ఎదుర్కోక తప్పదని చెప్తున్నారు. ఇక ఇంట్లో నీటి వాలు ఖచ్చితంగా తూర్పు దిశగా ఉండాలి. ఇంట్లో టైల్స్ కడిగే సమయంలో నీరు ఖచ్చితంగా తూర్పు దిశగా వెళ్ళాలి. ఇక ఉత్తర దిశలో నీరు ప్రవాహం ఉంటే ఆ ఇల్లు శుభప్రదంగా ఉంటుంది. అదృష్టం కలిసొస్తుంది. ఆర్థిక సమస్యలు దరిచేరవు. నీరు ఎట్టి పరిస్థితుల్లో పశ్చిమ దిశలో ప్రవహించకూడదు. ఇది ఇంటి సభ్యులపై ప్రతికూల ప్రభావం పడుతుంది. ఇలాంటి vastu ఉన్న ఇంట్లో అంటే ఆర్థికంగా చాలా నష్టపోతారు. చీటికి మాటికి తగాదాలు జరుగుతాయి. ఒకవేళ దక్షిణ దిశ వైపు ప్రవహిస్తే కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. అనుకోని ప్రమాదాలు ఎదురవుతుంటాయి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది vastu ప్రకారం పళ్ళెం ఈశాన్యం వైపు ఉండాలి. ఇలా ఉంటే అదృష్టం కలిసొస్తుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇంట్లో కుటుంబ సభ్యులంతా ప్రశాంతంగా ఉంటారు. వ్యాపార వ్యవహారాలు విజయవంతంగా సాగుతాయి. ఆప్తుల నుండి ఊహించని ఆహ్వానాలు అందుతాయి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారాలు మరింత విస్తరిస్తాయి. ఉద్యోగాలలో ఆశించిన పురోగతి కలుగుతుంది. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 8. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు నలుపు మరియు నీలం. ఈరోజు మీకు ఉత్తర దిక్కు ప్రయాణాలు మంచివి కావు.